నమస్తే సార్.
నమస్తే మేడం.
ఎప్పుడు తీసుకున్నారు సార్ మిషన్?
మేము 1 ఇయర్ అవుతుంది మేడం.
1 ఇయర్. ఎలా ఉంది సార్?
చాలా బాగుంది మేడం.
ఓకే. మనీ వస్తున్నాయా సార్?
చాలా బాగా వస్తున్నాయి మేడం.
ఓకే. సర్వీస్ ఎలా ఉంది?
Wonderful, wonderful, excellent service madam.
buyback ఎలా ఉంది?
నేను తీసుకున్న దానికన్నా అసలు నాకు అసలు ఇవ్వాలంటేనే అసలు నాకు
Okay. <laughs> Okay. Okay.
అసలు మాటలు రావట్లేదు. నాకు మంచి కోఆపరేషన్ చేశారు, మంచి సపోర్ట్ ఇచ్చారు.
Okay. Okay.
ఎప్పుడు ఫోన్ చేసినా మీరు మాకు మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తూ, మాకు Supporting ఉంటూ, మీకు షేరింగ్లో ఇస్తూ, మేము వస్తూ బైబ్యాక్ వచ్చినప్పుడు కూడా 1 మినిట్ వెయిట్ చేయకుండా తీసుకొని మాకు అసలు వత్తులు చూడగానే
Okay. Okay. నిజంగా మీ ఒత్తులు అయితే బాగుంటాయి సార్.
అదే మేడం, వత్తులు
కొంతమంది ఒత్తులు ఏంటంటే అంటే అటు ఇటు ఉంటాయి, కానీ మీ ఒత్తులు మాత్రం చాలా బాగుంటాయి తెలుసా?
అట్లా వత్తులు చూడగానే అసలు మాకు తీసుకుని అక్కడ 2 మినిట్స్ మాకు మళ్ళీ కార్డు రిటర్న్ ఇచ్చి మాకు పంపించేవాళ్ళు మేడం. మీరు మస్తు సపోర్ట్ చేశారు, చాలా ధన్యవాదాలు.
ఓకే. అదే.
మాకు ఇంత support పేరు పేరున మీకు నేను మీకు కృతజ్ఞతలు చెప్తున్నాను.
Thank you, thank you sir.
ఎందుకంటే ఆ సమయాన్ని మాకు కేటాయించినందుకు, మీరు మాకు కేటాయించడానికి చాలా బాగుంది మేడం.
Okay. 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 Daily ఎన్ని చేస్తున్నారు సార్?
నాకు అసలు నేను 2 kgs చేస్తాను, 2 kgs ఈజీగా madam.
2 kgs చేస్తున్నారు అంటే 18,000 వస్తుంది మంత్లీ. Okay. Okay.
Morning 6 to evening 6, మళ్ళీ 6 to ఒక 1 hour 2 hours gap తీసుకొని, మధ్యాహ్నం లంచ్ అవర్లో ఒక 1 అవర్ గ్యాప్ తీసుకొని నేను అట్లా క్లోజ్ చేస్తుంటే నైట్ 11 వరకు స్టార్ట్ చేస్తుంటే
అదే. ఓకే. ఓకే. నా దగ్గర ఏమైనా అంటే మన కంపెనీలో ఏమైనా డ్రాబ్యాక్స్ ఉన్నాయా సార్?
ఏ డ్రాబ్యాక్స్ లేదు. మళ్ళీ అంటే అసలు ఈ కంపెనీకి అసలు మేడం అసలు దొరకదు అసలు ఈ కంపెనీ మళ్ళీ, ఎందుకంటే ఇక్కడ డ్రాబ్యాక్స్ లేవు, ఇక్కడ మిస్టేక్స్ లేవు, ఏమి మిస్టేక్స్ లేవు, ఇక్కడ కూడా అసలు ఎలాంటి ఫాల్స్ లేవు, ఎలాంటి Genuine.
Okay. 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 Okay.
నాకు చాలా బాగా అనిపించింది Madam అసలు.
Okay. నాకు చిన్న డౌట్ ఏంటంటే సార్, నేను వీడియో అప్లోడ్ చేయగానే అంటే ఇప్పుడు కాదు అదివరకైనా ఫేక్ ఫేక్ అని కామెంట్స్ పెడుతున్నారు, దానికి మీరే సమాధానం చెప్తారు?
చెప్పండి. అది తప్పు మేడం, అది ఫేక్ అనేది చాలా అసలు రాంగ్, అది రాంగ్ మిస్టేక్.
ఓకే.
అది మీరు చేసే తప్పులు, అది ఫేక్. వేరే మిస్టేక్, వేరే వీడియో చూసి మీరు ఈ వీడియోకి అప్లోడ్ చేసి సపోర్ట్ చేసి ఫేక్ అని చేస్తున్నారు. కానీ ఆ వేరే వీడియో చూడకుండా డైరెక్ట్ ఈ vaibhaventerprises వీడియో చూసే మీరు కన్ఫర్మ్ చేసుకోండి అని నా మెసేజెస్ మేడం వాళ్ళకి, కస్టమర్స్ కి అందరికి.
ఓకే. ఓకే. అదే అదే. ఓకే.
ఫేక్ వీడియో చూసి ఇది ఫేక్ అనుకుంటున్నారు, ఆ ఫేక్ వీడియోల వల్ల మనం నష్టపోతున్నాం.
అవును సార్, అవును. అవును.
ఆ ఫేక్ వీడియో సోషల్ మీడియాలో పెట్టే ఫేక్ వీడియోలో చూడకండి.
Okay.
నా మెసేజ్ చూడకుండా డైరెక్ట్ vaibhaventerprises వీడియో చూసి డైరెక్ట్ మేడం గారితో అప్రోచ్ అయ్యి మేడం గారిని కంటిన్యూ చేయండి. నా సందేశం madam.
Okay sir, thank you sir, thank you, thank you, thank you <laughs> okay.
okay, నాకు సపోర్ట్ చేసిన vaibhaventerprises వాళ్ళకి ప్రతి ఒక్కరికి పేరు పేరు నా ధన్యవాదాలు madam.
Okay sir, thank you.
Okay, thank you madam.